ETL testing అంటే ఏమిటి? ETL extract, transform, load testing అనేది ఒక రకమైన data warehousing మరియు బిజినెస్ ఇంటెలిజెన్స్ టెస్టింగ్. ఇది డేటాను ఒక సోర్స్ సిస్టమ్ నుండి తీసి, దానిని ఒక నిర్దిష్ట ఫార్మాట్లోకి మార్చి, చివరగా ఒక టార్గెట్ సిస్టంలోకి లోడ్ చేసే ప్రక్రియను ధృవీకరిస్తుంది. దీని ప్రధాన లక్ష్యం డేటా యొక్క ఖచ్చితత్వం, సమగ్రత మరియు నాణ్యతను నిర్ధారించడం. పెద్ద మొత్తంలో డేటా బదిలీ అవుతున్నప్పుడు డేటాలో ఎలాంటి లోపాలు లేకుండా చూసేందుకు ఈ టెస్టింగ్ చాలా అవసరం. ఎవరు నేర్చుకోవచ్చు? ETL టెస్టింగ్ను డేటా అనలిటిక్స్, డేటాబేస్ మరియు software testing రంగాలలో పనిచేసేవారు నేర్చుకోవచ్చు. సాఫ్ట్వేర్ టెస్టర్స్, మాన్యువల్ లేదా ఆటోమేషన్ టెస్టింగ్లో అనుభవం ఉన్నవారు డేటా సెంట్రిక్ టెస్టింగ్పై దృష్టి పెట్టడానికి దీనిని నేర్చుకోవచ్చు. డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్లు, డేటాబేస్లను నిర్వహించే వారికి స్లపై మంచి పట్టు ఉంటుంది, కాబట్టి వారు సులభంగా ETL testing నేర్చుకోవచ్చు. ఫ్రెషర్స్ మరియు గ్రాడ్యుయేట్స్, కంప్యూటర్ సైన్స్, IT లేదా ఇతర సంబంధిత రంగాల నుండి వచ్చిన విద్యార్థులు SQL మరియు డేటాబేస్ కాన్సెప్టులపై అవగాహనతో ఈ రంగంలో ప్రవేశించవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్వజిట్స్. ETL testing నేర్చుకోవడానికి ఈ క్రింది వాటిపై అవగాహన ఉండాలి. SQL, structured query language, ఇది అత్యంత ముఖ్యమైన అవసరం. కాంప్లెక్స్ SQL క్వెరీలను రాయడం, జాయిన్స్ మరియు సబ్ క్వెరీస్పై మంచి పట్టు ఉండాలి. Database concepts, relational database, data warehousing, ETL ప్రక్రియ మరియు స్టార్, స్నోఫ్లేక్ స్కీమా వంటి అంశాలపై అవగాహన. Software testing knowledge, software testing life cycle మరియు టెస్టింగ్ పద్ధతులపై ప్రాథమిక జ్ఞానం. ప్రధాన సర్టిఫికేషన్స్. ETL టెస్టింగ్కు ప్రత్యేకంగా సర్టిఫికేషన్లు తక్కువగా ఉన్నప్పటికీ, ఈ రంగంలో ఉపయోగపడే కొన్ని ప్రముఖ సర్టిఫికేషన్లు: ISTQB Certified Tester Foundation Level, CTFL, ఇది software testing యొక్క ప్రాథమిక సిద్ధాంతాలను కవర్ చేస్తుంది. ఇది ETL టెస్టింగ్తో సహా అన్ని రకాల టెస్టింగ్లకు ఉపయోగపడుతుంది. IBM Certified Solution Developer, InfoSphere DataStage, IBM DataStage వంటి ప్రముఖ ETL టూల్స్పై నైపుణ్యాన్ని ధృవీకరించే సర్టిఫికేషన్లు ఈ రంగంలో చాలా విలువైనవి. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకునే కంపెనీలు పెరుగుతున్నందున ETL testing నిపుణులకు మంచి డిమాండ్ ఉంది. భారతదేశంలోనూ మరియు ప్రపంచవ్యాప్తంగానూ వీరి కోసం అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ETL tester, database మరియు data warehousing ప్రాజెక్టులలో ETL ప్రక్రియను పరీక్షించడం వీరి ప్రధాన బాధ్యత. Data quality అనలిస్ట్, డేటా యొక్క నాణ్యతను మరియు విశ్వసనీయతను నిర్ధారించడం వీరి పని. Business intelligence BI tester, BI నివేదికలు మరియు డాష్బోర్డులలోని డేటా యొక్క ఖచ్చితత్వాన్ని పరీక్షించడం వీరి బాధ్యత.